Nellore జిల్లా దుత్తలూరు పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్ ధ్యాన మందిరంలో మంగళవారం ఉదయగిరి నియోజకవర్గ YCP incharge Mekapati Rajagopal Reddy media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nellore పార్లమెంట్ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి రేపు బుధవారం nellore లో పార్లమెంటు కార్యాలయాన్ని ప్రారంభించబోతున్నారని పేర్కొన్నారు. ఉదయగిరి నియోజకవర్గం నుంచి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పులివెందుల తర్వాత ఉదయగిరి నియోజకవర్గంలో నేను అత్యధిక మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు.
ప్రింట్ అండ్ మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడికి వచ్చిన కార్యక్రమము, రేపు మా nellore కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి విజయసాయిరెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. విజయసాయిరెడ్డి గారిని ప్రకటించిన తర్వాత nellore పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్లో మెయిన్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతున్న వ్యక్తి విజయసాయిరెడ్డి గారు, ట్రబుల్ షూటర్గా. కాబట్టి ఆయన రేపు మార్నింగ్ ఒంగోలు నుంచి బయలుదేరి nellore కు వస్తున్నారు. nellore కావలి దగ్గర మేము ఆయన్ను రిసీవ్ చేసుకోవటం జరుగుతుంది. ఆయన రాక మాకందరికీ కూడా, ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలకి అందరికీ చాలా ఉత్సాహంగా ఎవరి పాటికి వాళ్ళు బయలుదేరి కొన్ని వందల కార్లతోటి రేపు కావలికి ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అయ్యి ఆయన రిసీవ్ చేసుకొని nellore కి వెళ్ళి nellore లో పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఒక ఆఫీసుని ఓపెన్ చేయబోతున్నాం. ఆ ఉత్సాహం చూస్తుంటే nellore జిల్లాలో పార్లమెంట్ మెజారిటీ ఊహించిన పద్ధతిలో ఉంటుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఉదయగిరి కూడా, ఉదయగిరిలో మన సీఎం గారు నేను ఆయనను కలవటానికి పోయినప్పుడు ఆయన ఒక మాట అన్నారు నాతో, పులివెందుల తర్వాత ఉదయగిరి మీ మెజారిటీ ఉండాలన్నా అని అన్నారు. నేను బహుశా నా అదృష్టం విజయసాయిరెడ్డి గారు ఇక్కడికి రావటం, అయితే సీఎం గారు చెప్పినట్టు ఆయన నోటి వాక్కు నోటు వాక్ ప్రకారం విజయసాయిరెడ్డి గారు ఏమన్నా వచ్చారేమో ఇక్కడికి, ఆయన నాకు ఈ మెజార్టీ తీసుకొచ్చి సీఎం గారి దగ్గర నాకు మంచి పేరు తీసుకొచ్చేయడానికే వచ్చారేమో అని అనుకుంటున్నాను నేను. ఆయన చెప్పినట్టు నాది పులివెందుల తర్వాత నాది సెకండ్ మెజారిటీ కూడా ఉంటుందేమో అని అనుకుంటున్నాను కూడా. కాబట్టి విజయసాయిరెడ్డి గారు ఇక్కడ మనకు పార్లమెంటుకి మెంబర్గా రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. మంచి మెజార్టీతోటి ఆయన కానీ నేను కానీ మంచి మెజార్టీతోటి గెలుస్తామని అనేది నాకు అనిపిస్తుంది. కాబట్టి రేపు మార్నింగ్ కావలికి వెళ్ళి ఆయన రిసీవ్ చేసుకొని nellore కి వెళ్ళి nellore లో ఆఫీస్ ఓపెన్ చేసి కార్యక్రమాలు రేపటి నుంచే స్టార్ట్ అవుతాయని ఆశిస్తున్నాను.
nellore విషయం వచ్చేసరికి చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడు. మన ఎంపీ అభ్యర్థిగా శ్రీ విజయసాయిరెడ్డి గారిని ఎప్పుడైతే మన nellore కి అభ్యర్థిగా ప్రకటించారో అప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో మన nellore జిల్లాలో ముఖ్యంగా ఎక్కడ లేనటువంటి ఉత్తేజం వచ్చేసింది. అప్పుడే మనం మంచి మెజార్టీతో గెలవబోతున్నాము, విజయసాయిరెడ్డి గారు ఎంపీగా, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు మన ఉదయగిరి కాన్స్టిట్యూన్సీ నుంచి చాలా మంచి మెజార్టీతో గెలుపొందుతున్నామనే భావనలోకి వెళ్ళిపోయారు. విజయసాయిరెడ్డి గారు తన యొక్క శక్తి సామర్థ్యాలతోటి రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఈరోజు మంచి పేరున్న వ్యక్తుల్లో ఒకరు. అటువంటి వ్యక్తిని మన ఎంపీగా గెలిపించుకునేటటువంటి అవసరం ఎంతైనా ఉంది. అతను మన యొక్క సమస్యలు కూడా పరిష్కరించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి.